Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న సెమీ ఉప్పాడ శారీస్ అయితే రీస్టాక్ అయ్యాయండి. సో అగైన్ అగైన్ ఉప్పాడ శారీస్ ఎప్పుడు మీకు ఆఫర్లో సిక్స్టీన్ హండ్రెడ్కే ప్రొవైడ్ అయితే చేస్తున్నామండి. Three sixty five days offer ఉన్న శారీస్ అండి సెమీ ఉప్పాడ శారీస్. అండ్ ప్యూర్ శారీస్కి ఏ మాత్రం తగ్గకోకుండా క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకొచ్చామండి ఈ శారీ శారీస్. సో ఎవ్వరు మిస్ అయితే అవ్వద్దు. అండ్ ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. సో డబల్ కలర్స్ అయితే లేవు, సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. సో చాలా మెసేజెస్ చేశారండి సెమీ ఉప్పాడ శారీస్ రీస్టాక్ చేయమని చెప్పి. సో అందుకనేసి నేను తొందరగా ఎర్లీగా చేయడం వల్ల డబల్ కలర్స్ అయితే తీసుకురాలేదు, ఓన్లీ సింగిల్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా యాజ్ యూజువల్గా మీరు చేయాల్సింది ఏంటంటే నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఆ లైక్ అనేది మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అండ్ బూస్టింగ్ గాను ఉంటుందండి. సో మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మేము ఉప్పాడ మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఉప్పాడ శారీస్ మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని ఉంది. ఉప్పాడ శారీస్ మీకు బల్క్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను ఫర్దర్ డీటెయిల్స్ అని ఇస్తానండి. సో శారీస్ విషయానికి వస్తే ఎక్కువ క్వాంటిటీలోనే శారీస్ అయితే తీసుకొచ్చాను. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, sari cost sixteen hundred. Number of messages చేస్తున్నారండి, కాస్ట్ ఎంత కాస్ట్ ఎంత కాస్ట్ ఎంత అని. మీరు వినకోకుండా వీడియో స్కిప్ చేయడం వల్ల ఏంటంటే శారీ కాస్ట్ అనేది మీకు స్కిప్ అయిపోతుంది. సో మీరు ఖచ్చితంగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. సో ఫెస్టివల్కి పెళ్ళిళ్ళకి ఎలాంటి కలర్స్ అయితే ఇంపుగా కనిపిస్తాయో అలాంటి కలర్స్ అన్ని తీసుకొచ్చానండి. సో క్లాత్ విషయానికి వస్తే ప్యూర్ శారీస్కి కూడా ఏమాత్రం తగ్గకోకుండా ఉంటాయని, అట్లని ప్యూర్ శారీస్ కాదు, సెమీ శారీసే, ప్యూర్ ప్యూరే సెమీ సెమీనే, కానీ చూడడానికి లుక్ వైజ్ ప్యూర్ శారీస్ లాగా ఉండేలాగా అయితే మేము వీటిని మెయింటైన్ చేస్తామండి వీవింగ్లో. సో మీకు ఒక్కొక్క ఒక్కొక్క కలరు వన్ బై వన్ చూపిస్తాను. దీనికి సంబంధించిన ఫుల్ పిక్స్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా అవైలబిలిటీ ఉంటాయి. సో ఒక్కసారి పిక్స్ కూడా చూసి క్లారిటీ తీసుకొని ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి సెర్చ్ చేసి మీరు శారీస్ అయితే పర్చేస్ చేయండి. సో ఓకేనా, ఇప్పుడు మీకు శారీస్ అన్నీ చూపిస్తానని. చూసారా ఎంత చాలా ఉన్నాయండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఇంకా కమింగ్ డేస్లో మంచి శారీస్ కూడా వస్తాయండి. కంచి శారీస్ కూడా చాలా ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి. అవన్నీ మీకు వన్ బై వన్ అయితే నేను చేస్తానండి ష్యూర్గా. బట్ వీవింగ్ అవ్వాలి కదా, ఒక్కొక్కటి చేస్తున్నాము వీవింగ్లో. సో ఇప్పటి వరకు మనకి ఏంటంటే సెమీ శారీస్ అయితే వచ్చాయి ఉప్పాడలో. సో ఫస్ట్ కలర్ ఏంటంటే మనకి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ పింక్ కాంబినేషన్లో శారీ విషయానికి వస్తే పైన కింద మనకి కడి బార్డర్స్ వస్తాయి. శారీ అంతా ఇలా బుటీస్ అయితే వస్తాయండి. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇలాంటి శారీస్ మీకు ఎక్కడా దొరకవండి, వల్లి హ్యాండ్లూమ్స్లోనే మీకు పాసిబుల్. అండ్ ఇలాంటి శారీస్ మీకు బయట చూడడానికి ఒకే విధంగా ఉన్నా కూడా లో కాస్ట్లో కూడా దొరుకుతాయండి. కానీ చూడడానికి ఒకేలాగే ఉంటాయి, కానీ క్వాలిటీ విషయంలో తక్కువగా ఉంటుందండి. సో కావాలంటే మీరు అక్కడ కూడా పర్చేస్ చేసి క్వాలిటీ చూసుకొని వల్లి హ్యాండ్లూమ్స్లో అయితే పర్చేస్ చేయండి. ఎందుకంటే ష్యూర్గా చెప్తున్నాను నేను, మా క్వాలిటీకి మా ప్రైస్కి అయితే మీకు బయట ఎక్కడ దొరకవండి. ఇందులో లో క్వాలిటీ ఉంటాయి, మీకు తక్కువ కాస్ట్కే వస్తాయండి. సో నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఓపెన్ చేసి చూపిస్తే ఇది పళ్ళు అండి. చాలా రిచ్ పళ్ళు వస్తుంది. ప్యూర్ శారీస్లో పళ్ళు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే ప్రతి శారీకి బ్లౌజ్ చూపించాలని అడుగుతున్నారు, అలా పాసిబుల్ అవ్వదండి. ప్రతి శారీకి బ్లౌజ్ అన్ని శారీస్కి ఒకేలాగా ఉంటాయి. ప్రతిదానికి చూపించాలంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది, సో బోర్ కొట్టేస్తుందండి. సో మీకు ఏంటంటే ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది, పైన కింద ఇలాంటి కడి బార్డర్స్ అయితే వస్తాయండి. సో మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా శారీ అంతా మనకు బుటీస్ అయితే వస్తాయి. పళ్ళు దగ్గర ఎక్కువ బుటీస్ వస్తాయి, పోను పోను కొంచెం తక్కువ బుటీస్ అయితే వస్తాయండి. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ప్యాటర్న్ అంతా ఇలా ఉంటుంది. యాజ్ యూజువల్గా అన్ని శారీస్ ఇలానే ఉంటాయండి, కొంచెం బుటీస్ అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కలర్ చూసారా, లైట్ బేబీ పింక్ కలర్ అండి, ఎగ్జాక్ట్గా పింక్ కాంబినేషన్. ఇప్పుడున్న పళ్ళులన్నీ యాజ్ యూజువల్గానే మనకి ఏంటంటే పింక్ కలర్లోనే వస్తాయి. సో శారీ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇలా కడి బార్డర్స్ అయితే వస్తాయి. శారీ అంతా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందండి. లైట్ బేబీ పింక్ కలర్ అండి ఇది. సో ఇలా ఉంటుంది బాడీ పార్ట్ అంతా. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి గ్రేయిష్ కలర్లో ఉంటుందండి. అండ్ దీనికి అబ్జర్వ్ చేసినట్లయితే మనం బుటీస్ కూడా చేంజ్ అయితే చేసామండి. గ్రేయిష్ విత్ పింక్ కాంబినేషన్. ఈసారి అన్ని పింక్ పళ్ళులే అండి, కానీ పళ్ళుల డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఎక్కువ సెమీ శారీస్లో మనము బాడీ కలర్స్ అయితే చేంజ్ చేయగలుగుతాం, కానీ పళ్ళులు అయితే మనం ప్రయోగాలు అయితే చేయలేమండి, చెడిపోతాయి శారీస్. అందుకే మనకి ఎక్కువగా సెమీ శారీస్లో పింక్, గ్రీను, బ్లూ ఈ కాంబినేషన్లోనే వస్తాయండి, పోచంపల్లి లాగా. So greyish with pink combination అండి, చాలా బాగుంది శారీ. అండ్ వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఎవరికైనా మీరు పెట్టుబడులకి పెట్టుకోవాలన్నా ఇవి మంచి ఆప్షన్ శారీస్ అండి. ఎవరైనా మీకు ఫ్యాన్సీలో కూడా సిక్స్టీన్ హండ్రెడ్కి మంచి శారీస్ అయితే రావట్లేదు, అలాంటిది ఈ శారీస్ పెట్టారంటే అబ్బో చాలా గ్రేట్ లాగా ఫీల్ అవుతారు, పట్టు శారీ పెట్టారన్న ఫీలింగ్ వచ్చేస్తుందండి వాళ్ళకి. సో పెట్టుబడులకి ఇవి మంచి సూటబుల్ శారీస్ అండి ఇవి.
సో ఓపెన్ చేస్తే శారీ పార్ట్ ఇలా ఉంటుంది. అండ్ మనకి పళ్ళు దగ్గర ఎక్కువ బూటీస్ అయితే వస్తాయండి. సో శారీ ప్యాటర్న్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి రెక్సోనా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. యాజ్ యూజువల్గానే పింక్ కాంబినేషన్ మనకి. సో పింక్ పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో చూడండి. పళ్ళు మనకి ఏంటంటే మంచి రిచ్గా ఉన్న పళ్ళులే తీసుకొస్తామండి. సో శారీ అంతా మనకి ఓవరాల్గా ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. కొంచెం డార్క్ బ్లూ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్. యాజ్ యూజువల్గానే మనకి పింక్ పళ్ళు అండి. ప్రతి శారీకి మనకి పింకే వచ్చింది ఈ శారీ. సో శారీ పళ్ళు అండి ఇది. శారీ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి light wine colour plus blue combination అండి. కొత్త కలర్ అండి, అసలు చాలా బాగుంది షేడ్ ఇది. సో బ్లూ కలర్ కాంబినేషన్ అండి, wine with blue colour combination. So పళ్ళు వచ్చేసి మనకి బ్లూ కలర్లో ఉంటుందండి. సో పళ్ళు అనేది ఇలా వస్తుందండి మనకి శారీ అంతా wine plus blue colour combination. So next colour ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్. అండ్ ఇందాక చెప్పాను కదా ప్రయోగాలు అయితే చేయలేమని. సో ఇది కొత్త కలర్ పళ్ళు అండి, చాలా బాగుంది షేడ్ కూడా. సో రేర్గా కొంచెం ఎల్లోయిష్లో పళ్ళులు దొరకాలంటే కొంచెం రేర్గానే దొరుకుతాయి. శారీ అంతా మనకి ఇలా వస్తుందండి, చూసారు కదా, చాలా బాగుంది షేడ్ కూడా ఇది. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి wine colour plus mustard sorry yellow colour కాంబినేషన్లో ఉన్న పళ్ళునే అండి ఇది కూడా. సో చూసారు కదా ఎల్లో కలర్. సో శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి, వైన్ కలర్లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే డార్క్ బ్లూ కలర్ అండి. డార్క్ బ్లూ ప్లస్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండి. సో ఈ పళ్ళు చూసారా ఎంత ట్రెడిషనల్గా ఉందంటే అంత ట్రెడిషనల్గా ఉందండి. అలాగని ఎక్కువ పీసెస్ కూడా లేవు, ఓన్లీ వన్ పీసే అవైలబుల్ ఉందండి. ఇవన్నీ వన్ పీసెస్ వన్ పీసే ఉన్నాయి. అందుకే వీడియో రిలీజ్ చేసిన వెంటనే మీరు బుకింగ్ అనేది చేసుకోండి. So blue colour plus parrot green colour combination అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే రెక్సోనా కలర్. అండ్ మనకి ఏంటంటే కొంచెం లైట్ రెక్సోనా కలర్ అండి ఇది. చాలా బాగుంటుందండి షేడ్ ఇది. చూడ్డానికి మీకు అంత కనిపించదు కానీ చాలా బాగుంటుంది షేడ్ ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజులు అయితే వస్తాయండి. అగైన్ మనకి నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ ఇందాక చూపించాను కదా, దానికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ బుటీలు అయితే చేంజ్ అయితే అవుతాయండి. సో అందుకే చెప్తున్నాను, బుటీ కూడా మీరు అబ్జర్వ్ చేసి చూసి తీసుకోండి. శారీ కలర్ అంతా ఈ విధంగా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బ్లూ కలర్ కాంబినేషనే, కొంచెం డార్క్ లైట్ బ్లూలు అండి. ఇవన్నీ ఎగ్జాక్ట్గా షేడ్స్ అయితే కాదు. సో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. అండ్ తక్కువ క్వాంటిటీ అయితే ఉన్నాయండి, ఉన్నవి ఇవే, డబల్ అయితే లేవు. అండ్ మీరు వీడియో రిలీజ్ చేసిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోవాలండి, అది మాత్రం షూర్గా చెప్తున్నాను నేను. చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు స్టాక్ లేదనేసి. మనకు హోల్సేల్ కూడా ఉంటుందండి, హోల్సేల్లో కూడా ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మీరు ఒక టూ వీక్స్ తర్వాత వన్ వీక్ తర్వాత అట్లా చూస్తే స్టాక్ అయితే ఉండదు. వీడియో రిలీజ్ చేసిన ఒక వన్ టు త్రీ అవర్స్ వరకు అయితే స్టాక్ అయితే ఉంటుందండి. సో శారీ ప్యాటర్న్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి బ్లూలోనే ఉజాలా బ్లూ అంటారు కదా, దాంట్లో ఒక డిఫరెంట్ ఆఫ్ షేడ్ శారీ అండి. ఇది చాలా బాగుంది షేడ్, కొంచెం రేరుగా దొరికేదే ఇది. సో శారీ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో మీకు పళ్ళు పార్ట్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. బాడీ పార్ట్ అంతా ఈ విధంగా అయితే ఉంటుందండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో లైట్ వైన్ కలర్ అండి, wine colour plus parrot green colour combination. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. చూడండి ఎంత బాగుందో చూడండి పళ్ళు. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అంతా ఈ విధంగా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి నేరేడు పండు కలర్ అంటారు కదా, లైట్ కలర్ అండి. కాఫీ, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కాఫీ బ్రౌన్లో light coffee brown colour. And దీనికైతే మనకి రెడ్ పళ్ళు అయితే వస్తుందండి. రెడ్లో కూడా కొంచెం రేర్గా దొరుకుతాయండి షేడ్స్. రెడ్ పళ్ళు ఇది. అండ్ బాడీ పార్ట్ చూపిస్తాను మీకు. సో శారీ బాడీ పార్ట్ అంతా మనకైతే ఈ విధంగా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ బేబీ పింక్లో మంచి షేడ్ అండి. అండ్ బుటీస్ కూడా డిఫరెంట్, పళ్ళు కూడా డిఫరెంట్ అండి. చాలా బాగుంది షేడు. చెప్పాను కదా రెగ్యులర్గా త్రీ కలర్సే వస్తాయి, అప్పుడప్పుడు రేర్ కలర్స్ వస్తాయండి, అవి మిస్ అవ్వకుండా తీసుకోవాలి మీరు. చూసారా స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండి. బాడీ పార్ట్ కూడా చాలా బాగుందండి శారీ ఇది. సో ఇలా ఉంటుందండి. బుటీస్ కూడా చేంజ్ అయితే అయ్యాయి, చాలా బాగుంది షేడ్.
మంచి కలర్ అండి. సో చూసారు కదా, సెమీ ఉప్పాడలో ఈ శారీస్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయండి. కావాలంటే యాజ్ యూజువల్గా మీరు చేయాల్సింది ఏంటంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోవాలండి. సో ఓకే అండి, thank you, thank you so much for watching. Bye.